A to Z exotic పార్కులను భవిష్యత్తులో తమ ప్రతిపక్ష పార్టీల వారికైనా కల్పించి తద్వారా నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తామని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని తెలియజేశారు. Karakambadi road Teluguganga pump house దగ్గర నూతనంగా ప్రారంభించిన A to Z exotic park మరియు రెస్టారెంట్ను శుక్రవారం ఎమ్మెల్యే ఘనంగా ప్రారంభించారు. ప్రముఖ వ్యాపారవేత్త, తెలుగుదేశం పార్టీ చంద్రగిరి నాయకులు డాలర్ దివాకర్ రెడ్డి, పార్క్ అధినేత హర్షవర్ధన్ తదితరులతో కలిసి నాని మాట్లాడుతూ, నీలి మీడియా తమపై ఎన్ని ఆరోపణలు చేసినా తాము అందరినీ కలుపుకుపోతామని, అందరి ద్వారా ప్రజాసేవ చేస్తామని పిలుపునిచ్చారు. ఈ రెస్టారెంట్లో A to Z exotic park ఒక ప్రత్యేకత అని, కుటుంబంతో సహా ఈ రెస్టారెంట్కి విచ్చేసిన వారి పిల్లలకు ఒక చిన్న జూ పార్కును తలపించే విధంగా ఏర్పాటు చేయడం హర్షణీయమని అన్నారు. ఇందులో ఒంటెలు, గుర్రాలు, పాములు, కుందేళ్లు, చేపలు, పక్షులు, కోళ్లకు సంబంధించినవి ఉండడం ఒక ప్రత్యేకతను చోటు చేసుకుందన్నారు.
ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో ఉమ్మడి మంగళం పంచాయతీ నందు మా సోదరులందరూ కూడా ఈరోజు దీన్ని ఓపెన్ చేయడం జరుగుతుంది. ఒక అన్ఎంప్లాయ్మెంట్ గతంలో ఏదైనా చేయాలంటే ఏ విధంగా పర్మిషన్ కావాలని వేధించే వాళ్ళు గత ప్రభుత్వంలో చూడొచ్చు. ఈ రోజు నిరుద్యోగులు ఉండొచ్చు, ఏ ఇండస్ట్రియలిస్ట్ ఉండొచ్చు, ఎవరు వచ్చినా ఏమైనా చేసుకునే దానికి మేము ముందుకు వచ్చాం. మా చంద్రబాబు నాయుడు గారు, మా పెద్ద ఆయన అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ, మా చిన్న ఆయన లోకేష్ బాబు గారు కానీ, దానిలో భాగంగా చంద్రగిరి నియోజకవర్గంలో కూడా వీళ్ళు యూత్ అంతా కలిసి ఈ రోజు పెట్టడం జరిగింది. దీని ద్వారా ఇక్కడ టోటల్ 85 మంది ఎంప్లాయ్మెంట్ ఉంటే లోకల్లో ఇక్కడ లోకల్లో స్థానికంగా మాకు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి సుమారు 30 నుంచి 35 మంది కూడా ఉద్యోగాలు ఇస్తున్నారు. వాళ్ళు ఇచ్చారు. మీ ద్వారా కూడా యజమానానికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మీడియా సోదరులకు అందరికీ ఒకటే విజ్ఞప్తి, కొందరు ఈ నీలి ఛానల్స్ లో నీలి పేపర్ లో ఏదేదో రాస్తున్నారు. చంద్రగిరి నియోజకవర్గంలో ఎక్కడ గానీ మేము డెవలప్మెంట్ కి ముందుంటాం. కావాలంటే వైసీపీ వాళ్ళు వచ్చి కూడా పెట్టుకోమని మేమే దగ్గర పర్మిషన్ తీస్తాం. గతంలో వైసీపీ వాళ్ళకే డబ్బులు వసూలు చేసిన ఘనత ఆ ప్రభుత్వంలో ఉంది. ఈ సంవత్సరంలో అటువంటిది మా దగ్గర జరగదు. మేము ఎంప్లాయ్మెంట్ ప్లస్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ లో ముందుంటాం. కాబట్టి ఇది అందరూ గమనించాలి. మీడియా సోదరులు కూడా దీన్ని కూడా గమనిస్తూ చంద్రగిరి నియోజకవర్గానికి అభివృద్ధికి మీరు కూడా మాకు చేయూత ఇవ్వాలని మీ ద్వారా కోరుకుంటున్నాం.
ఈరోజు 13వ తారీఖు 9 గంటలకి ఈ A to Z exotic park మరియు రెస్టారెంట్స్ ప్రారంభమైంది. నాని గారి ప్రజెంట్ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే మూగజీవాల్ని మనుషుల్ని మమేకం చేయడమే మా యొక్క ముఖ్య ఉద్దేశము. ఇక్కడ ఉండే ప్రతి ఒక్క జీవము ఏది మన ఇండియన్ స్పీసీస్కి సంబంధించింది కాదు, టోటల్ ఎగ్జాటిక్ అంటే మన ఇండియాకి సంబంధించింది కాకుండా అదర్ కంట్రీస్లో ఉండేవి ఆల్రెడీ ఇక్కడ బ్రీడ్ అయి ఉంటాయి చూసినారా, వాటిని మట్టుకే ఇక్కడ పెడుతున్నాం. ఇంకోటి ఏమంటే ఇవన్నీ హార్మ్లెస్ అని మేము ఎందుకు చెప్పగలుగుతామంటే ఇవి మనుషుల చేతుల మీద పెరిగినటివి, బయట వదిలినా బతకలేవు. వీటిని పిల్లల్ని కలపాలి. డిజిటల్లో ఎంతసేపటికి మొబైల్ ద్వారా వెళ్తున్నారు ఇప్పుడు అందరూ పిల్లలు. వీటిని కానీ చూసినారంటే ఆటోమేటిక్గా దాని నుంచి ప్రాక్టికల్గా మారుతారనే ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ ఇది. ఆల్రెడీ చండీగఢ్లో మన చండీగఢ్ గవర్నమెంట్ ఫస్ట్ స్టార్ట్ చేసింది ఇది. మన ఏపీలో ఇప్పుడు ఫస్ట్ మనం చేస్తున్నాం అనమాట. టోటల్ 88 మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చినాము. లోకల్ పీపుల్కే 35 మెంబర్స్కి ఎంప్లాయ్మెంట్ ఇచ్చున్నాము. దీనికి అందరూ సపోర్ట్ కావాలనేసి దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.